రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో మూడు వేల ఐదు వందల కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్ పైన అరెస్టులు కానీ, అరెస్టుల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మీకు తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ థర్టీ నైన్గా నిందితుడిగా ఉండటం జరిగింది. ఆయన కూడా అరెస్ట్ చేయటం జరిగింది, మీకు అందరూ తెలుసు. కానీ అరెస్ట్ అయిన రోజు నుంచి నేను లిక్కర్లో నాకు సంబంధం లేదు, మా నాన్న మా తమ్ముడు లిక్కర్ తాగి చనిపోవటం వల్ల నేను దాన్ని ద్వేషిస్తాను, నేను ఎక్కడ కానీ లిక్కర్ సొమ్ము సంబంధించిన కానీ లిక్కర్ వ్యాపారం కానీ నాకు సంబంధం లేదని రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు. మీకు తెలుసు, గతము ఎలక్షన్కు ముందే చెప్పా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలగుంట అపరిచితుడు అని. అంటే అపరిచితుడు సినిమా చూశారు, ఎవి ఒక సెకండ్కి నిమిషానికి మారుతా ఉంటాడు. అదేవిధంగా ఊసరవెల్లి మనం చూస్తుంటాం విలేజ్లో, తొండలాగా ఉంటుంది ఊసరవెల్లి. అట్లా మనిషి నడిచినా గాలి సోకినా కలర్లు మారుతా ఉంటుంది. ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు చూస్తుంటారు, లాస్ట్ వీక్ కోర్టుకు వచ్చినప్పుడు నవ్వుకుంటా దండాలు పెట్టుకుంటా వచ్చారు కోర్టుకి. లోపల వచ్చిన వెంటనే జడ్జి ముందు ఏడవటం జరిగింది. మళ్ళా బయట వెళ్ళిన వెంటనే అధికారులు నీ అంతు చూస్తా, నేనే వచ్చేది రేపు మాదే ప్రభుత్వం, నీ అంతు చూస్తా, నిన్నెత్తి లోపలేస్తా, నీ పైన అది చేస్తా ఇది చేస్తానని మళ్ళా బెదిరించడం. తిరిగి మొన్న కోర్టుకు వచ్చినప్పుడు సేమ్ అనమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఉదాహరణ, ఒక నిందితుడు ఒక హత్యాయత్నం చేసి ఒక హత్యాయత్నాలు చేసి జడ్జి గారికి వచ్చాడు. సార్, నేను నాకు సంబంధం లేని కేసులో నన్ను ఇరికిచ్చారు, మా అమ్మ నాన్న కూడా నాకు తల్లిదండ్రులు కూడా లేరు, నన్ను అన్యాయంగా కేసులు ఇరికిచ్చినారు సార్ అని జడ్జి గారి ముందు వాపోతే, జడ్జి గారు అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులను పిలిపించి, ఏందయ్యా అతను అమాయకుడంట, తల్లిదండ్రులు లేడంట, మీరు వాడిని అరెస్ట్ చేసినారు ఎట్లయ్యా ఇది అని అడిగితే పోలీస్ అధికారులు చెప్పారు, సార్ చంపింది వాళ్ళ తల్లిదండ్రులే, అతనే వాళ్ళ తల్లిదండ్రులు చంపిందని అరెస్ట్ చేసినారు అన్నారు. అంటే ఉదాహరణ ఎందుకంటే లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉందో దాన్ని అనుసరించి ఎక్కువ పాత్ర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది. నేను చూస్తుంటారు వీడియోలో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఏ విధంగా డబ్బులు లెక్కించడం కానీ, ఏ విధంగా చార్టెడ్ ఫ్లైట్లు పోవటం కానీ, దానికి ముందు వరుణ్ అనే వ్యక్తి ద్వారా అక్కడ ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డికి సంబంధించిన దాంట్లో డెన్ల పట్టుకోవటం కానీ, ఇవన్నీ చూస్తే చెవిరెడ్డి పాత్ర ఎంత అని మీకు తెలుసు. దానికి ముందు ఎలక్షన్ అప్పుడు కంటైనర్ పట్టుకుంటే మన విజయవాడ హైదరాబాద్ ఎనిమిది కోట్లు పట్టుకుంటే నాకు సంబంధం లేదు, సమ్ ప్రద్యుమ్న అనే వ్యక్తిది అన్నాడు. ఆ ప్రద్యుమ్న కూడా దీంట్లో వ్యక్తే.
దీంట్లో వ్యక్తే ఆ రోజు మీరు చూస్తుంటారు మీడియాలో అన్నింటిలో వచ్చింది, మూడు కంటైనర్లు, ఒక కంటైనర్ దొరికింది, రెండు కంటైనర్లు దొరకలేదని కూడా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా ఇతని పాత్ర ఏ విధంగా ఉందో మీకు అందరూ తెలుసు, ఇతని పాత్ర ఏ విధంగా ఉందని మీకు గతంలో చెప్పాం. చెవిరెడ్డి చెవిలో పువ్వు పెడుతున్నాడు అందరికీ అనేసి ఎప్పుడు ఎలక్షన్ ముందు చెప్పా. అతని పైన గత ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, ఇతని అవినీతి గురించి చెప్తున్నా. ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గం యొక్క చరిత్రని నాశనం చేశాడు. ఎలక్షన్ ముందు కూడా చెప్పా, చెవిరెడ్డి వల్ల చంద్రగిరి నియోజకవర్గం చరిత్ర నాశనం అవుతా ఉంది. గతంలో పాలించిన ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, దాని తర్వాత వచ్చినటువంటి వెంకటరామానాయుడు గారు కానీ, దాని తర్వాత జయదేవ్ నాయుడు గారు కానీ, దాని తర్వాత అరుణక్క గారు కానీ, దాని తర్వాత రామూర్తి అన్న గారు కానీ, దాని తర్వాత తిరిగి అరుణక్క గారు వచ్చారు. ఎప్పుడు కానీ చంద్రగిరి అంటే చాలా సుపరిపాలన ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రజల కంటే కూడా చంద్రగిరిలో ప్రజలు బాగుంటారని డెవలప్మెంట్ లో కానీ అన్నిట్లో కానీ ఆ రోజు ఉండటం జరిగింది. కానీ ఈ రోజు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల రాష్ట్రం మొత్తం మన పరువు తీయడం జరిగింది. ఇదందరికీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది దీనికి కారణం ఈ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, దీనికి సంబంధించి ఇరు రాష్ట్రాల్లో గతంలో ఉన్న తెలంగాణ కావచ్చు, ఇప్పుడున్న మన ఆ రోజున్న ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా చెవిరెడ్డి హవా నడిచిందో మీకు తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వర్కులు చేయటం కానీ, మా నాయకులు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. మాది కూడా నా కుటుంబం ఉంది కానీ నా కుటుంబ సభ్యులది కూడా ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేశారు. దానిపైన కూడా మీకు చెప్పాం. ఈ రోజు కూడా మళ్ళా దానిపైన కేసు ఇస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ పైన కూడా విచారణ జరపాలి. విచారణ జరిపితే నిజ నిర్ధారణ వస్తుంది. ఎందుకంటే మాకు మా నా పైన దాడి జరిగిన రోజు వెనకాలన్న కారులో టోటల్ కాల్ డేటా లిస్ట్ ఉంది. ఎవరెవరైతే ఆర్సీపురం మండల లీడర్లు ఉన్నారో, తెలుగుదేశం లీడర్లు ఉన్నారో ఆ లీడర్ల ఫోన్ నెంబర్లు, ఆ ఫోన్ నెంబర్లతో పాటు ఎవరెవరితో మాట్లాడినారో కాల్ డేటా కూడా ఉంది. ఆ లిస్ట్ కూడా మేము పెట్టుకోను. ఆ రోజు దొరికింది బయట కారు కారులో గలాట అయిన నా పైన దాడి జరిగిన తర్వాత కారులో వస్తువులు రోడ్లో ఇసిరేసి ఉన్నారు. ఆ ఇసిరేసినప్పుడు కొన్ని వస్తువులు దొరికింది. ఆ దొరికిన దాంట్లో చూసి కాల్ డేటా కూడా ఉంది. అంటే ఏ విధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా పెట్టి ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేశారు దానికి ఉదాహరణ కూడా మీ దగ్గర తెలియజేసుకుంటున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా నా కుటుంబంలో ఎవరికి కానీ లిక్కర్ స్కామ్, లిక్కర్ సంబంధించిన దాంట్లో మేము పోమన్నాడు. ఇక్కడే కూతవేటు దూరు మన సదరన్ స్పైస్ దగ్గర పీసీఆర్ బార్, ఆ పీసీఆర్ బార్ అనేవి అది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళ కుటుంబం సభ్యులదే, అంటే వైసీపీ పార్టీ నాయకులదే. అతను లాస్ట్ గవర్నమెంట్ లో టెండర్ ద్వారా బార్ తెచ్చుకుంటే, మాకుండే ఇన్ఫర్మేషన్, బార్ తెచ్చుకుంటే లైసెన్స్ వచ్చినా కూడా కొన్ని రోజులు కట్టనీయకుండా కూడా పెండింగ్ పెట్టడం జరిగింది.
మళ్ళా వాళ్ళ కుటుంబ సభ్యుడు తమ్ముడికి దాంట్లో షేర్ ఇచ్చిన తర్వాతనే ఆ బార్ రన్ అవుతా ఉంది. ఈ రోజుకి ఉందా లేదో తెలియదు, కానీ గత ఎల తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు ఉండింది ఆ బార్లో షేర్. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక షేర్ వదులుకున్నాడా లేదో తెలియదు, కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు షేర్ ఉంది. దానికి తగిన సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన వాళ్ళైతే ఎవరైతే ఆ బారుకు సంబంధించిన వ్యక్తులు ఎవరితో మాట్లాడారో ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇదొక ఎత్తు అయితే నా పైన చంపాలనుకున్న రోజు ముందు రోజు రాత్రి ఒంటి గంట నుంచి మరుసటి రోజు వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ మాట్లాడినారో మీకు చూస్తుంటారు. ఉదయం ఆరు గంటల నుంచి నా పైన చంపాలన్న కుట్రలో వాళ్ళ ఇంటి తర్వాత నేరుగా అందరూ చంపాలనుకున్న వ్యక్తులు కానీ చంపే దాంట్లో చేసిన వ్యక్తులు కానీ అందరూ పోయింది విక్టరీ బార్కి. విక్టరీ బార్కి డబ్బు కట్టింది ఎవరంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులే. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మాకు లిక్కర్ సంబంధం లేదు, లిక్కర్ అంటే నేను దూరము, నన్ను ఊరికి అన్యాయంగా ఇరికిస్తున్నారు అనే దానికి ఇది ఉదాహరణ చెప్తున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే తుడా సంబంధించిన అక్కడ ఉన్నటువంటి తుమ్మలగుంట పార్క్, తుమ్మలగుంట పార్క్ ఏది ఉందో ఆ పార్క్ చెరువు, ఆ చెరువుని దాన్ని పార్క్ చేసేదానికి తుడా నిధులు పెడితే ఆ నిధుల దుర్వినియోగం పైన విజిలెన్స్ కమిటీ వేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరిగితే తుడా పార్కుని ఎక్కడ గ్రీవెన్స్ నేషనల్ ట్రిబ్యునల్కి వెళ్తే ఆ పార్కుని ఎక్కడ తిరిగి స్వాధీనం చేసుకుంటుందో ప్రభుత్వం అని మూడు నెలల ముందు రాత్రి ఏడు నుంచి తొమ్మిదిన్నర వరకు అక్కడుండే యువతకి ఇదే మద్యపానం ఇచ్చి రెచ్చగొట్టడం కూడా జరిగింది. దానికి కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. ఇదంతా ఒకటైతే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తి ద్వారా వెంకటేష్ నాయుడు అనేది ఈ యొక్క వెంకటేష్ నాయుడు కాదు, ఇటువంటి వెంకటేష్ నాయుడు చాలా మంది ఉన్నారు. ఇది ఒక ఒక వ్యక్తే నాకు తెలిసి. ఈ విధంగా లింక్ ఇంకా లాగితే చాలా మంది వెంకటేశ్వర నాయుడు ఉన్నారు. దీనికి ఇంకా డెన్ మొన్న దొరికింది పదకొండు కోట్లు కాదు, ఇంకా చాలా డెన్నులు దొరుకుతుంది. మన చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ కూడా ఇటువంటి వెంకటేశ్వర నాయుడు చెవిరెడ్డి కనుసనలో మెలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీరందరూ దొరకాలంటే ఇంకా దీన్ని ఈడీకి కేసు హ్యాండ్ ఓవర్ చేయాలి, సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాలి. చేస్తేనే ఇంకా కొంచెం ఇదిగా పోతుంది. అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి విచారణ సిట్ అధికారులతో నిజంగా వాళ్ళ చేతులు ధర్మ దండం పెట్టాలి. ఎందుకంటే చెవిరెడ్డి స్వరూపము చంద్రగిరి నియోజక ప్రజలకు తెలిసే విధంగా తెలిసింది. అంటే దీంట్లో ముప్పై నలభై నేను బాధపడ్డా, ఇతను యాక్చువల్గా ఉండాల్సిన నాలుగో నిందితుడు ఐదో నిందితుడే నలభై నిందితుడు పెట్టుండారు, ముప్పై తొమ్మిది నిందితుడు పెట్టినాడు ఎట్లా అని అనుకున్నా. కానీ ఈ రోజు చూస్తే సిట్ అధికారులు ఏ విధంగా చేస్తున్నారంటే ఆ విధంగా చేసి చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సిట్ అధికారులు కూడా బాగుంది. కానీ వాళ్ళపైన నమ్మకం లేకుండా కాదు నేను చెప్పేది, ఈ ఎక్కడి నుంచి ఈడీ వచ్చింది, ఈ ఎక్కడి నుంచి ఈ డబ్బు వచ్చింది, దీని కర్మకర్తలని తెలుసుకోగలిగితే మొత్తం వ్యవస్థ అనేది రేపు బాగుంటుంది. ముఖ్యంగా ఇదే వెంకటేశ్వర నాయుడు ముప్పై ఐదు కోట్లు కూడా ఆఫ్రికాకి ఈడీ చేశారన్నారు, హవాలా చేసినారన్ను. ఇటువంటి హవాలాలు ఎన్ని జరిగిందో మనకందరూ తెలుసు. గతంలో రెండు వేల ఇరవై నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎత్తుకుంటే చెవిరెడ్డి కుటుంబం మొన్న గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చెవిరెడ్డి కుటుంబం వ్యాపార నిమిత్తం ఎన్నిసార్లు ఆఫ్రికాకి వెళ్ళారో, ఎన్నిసార్లు దుబాయ్కి వెళ్ళారో తెలిస్తే దాని ప్రకారం కూడా తెలిసింది. అంటే మామూలుగా నేను కూడా సంవత్సరానికి ఒకసారి వెళ్తా లండన్కో లేదా పక్కన ఉన్నటువంటి యుఎస్కి వెళ్తాం, అది వచ్చి ఫ్యామిలీ ట్రిప్లు దీనికి వెళ్తాం. కానీ ఈక్వల్ గా కంటిన్యూగా వెళ్తా ఉంటే దాన్ని బట్టి కూడా తెలుస్తుంది. దాన్ని కూడా ఎంక్వైరీ చేయాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మన చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన అవినీతి అవినీతి వల్ల ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గానికి ఎంత మచ్చ వచ్చిందో ఆ మచ్చ ప్రతి ఒక్క చంద్ర నియోజక పౌరుడికి తెలుసు. దాన్ని అంతా మాపాల, ఆ నేమ్ మార్చుకోవాలంటే ఎంత కష్టమో చంద్రగిరి నియోజకవర్గానికి మనకందరికి తెలుసు. కాబట్టి ఇటువంటి వ్యక్తి పైన, ఇటువంటి దీనిపైన కూడా ఈ రోజు అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇంకా కొందరు అధికారులు ఉన్నారు ప్రభుత్వంలో, వాళ్ళకు కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా, దయచేసి ఇటువంటి వ్యక్తుల్ని కానీ మీరు ప్రోత్సహిస్తే రేపు రాబోయే తరానికి ఈ మద్య అనే దాని వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయింది. ఆ రోజున్న మద్య రాక్షసి వల్ల అటువంటి కుటుంబాలు యొక్క పాపం అంతా కూడా మనకి మన పైన పడుతుంది. కాబట్టి ఇటువంటి అధికారులు వాళ్ళు ప్రోత్సహించొద్దని కూడా తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా ఇదే విధంగా దీంతో పాటు ముఖ్యంగా లిక్కర్దే కాకుండా తుడాకి సంబంధించిన నిధులు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా సుమారు తొంభై కోట్ల నుంచి నూరు కోట్ల రూపాయలు కూడా అని చెప్తున్నారు. ఇంకా మనకు తెలియలా, కానీ తెలిసింది. దాన్ని కూడా నిక్షపాతంగా విజిలెన్స్ అధికారులు ఇంకా ప్రత్యేక దృష్టి సారించి తొందరగా దానిపైన కూడా ఎంక్వైరీ చేసి దానిపైన కూడా కేసు చేయాలని అది కూడా కోరుకుంటున్నా. దీంట్లో ఈ రోజు కూడా ఆ తుడాలకు సంబంధించినటువంటి పనిచేసిన అధికారులు ఇంకా జిల్లా స్థాయిలో ఉన్నారు. వాళ్ళకు కూడా మీకు చెప్తున్నా, మీరు గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల ఏ తప్పులు చేస్తుంటే కూడా ఆ తప్పుల్ని కానీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుని వస్తే మీకు అటువంటి హాని లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించాలని కూడా ఆ అధికారులను కానీ వాళ్ళందరినీ కోరుకుంటున్నా. ముఖ్యంగా ముఖ్యమైన కేసు మీరు చూస్తుంటారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలక్షన్ కమిషన్ కి రెండు వందల తొంభై ఏడు ఫిర్యాదులు చేశాం మేము. ఆ రెండు వందల తొంభై ఏడు ఫిర్యాదుల్లో ఎక్కువ దొంగ ఓట్లు మన చంద్రగిరి నియోజకవర్గంలో. ఆ దొంగ ఓట్లకి కర్మ కర్త ఆ రోజు ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో కిరణ్ కిరణ్ పిఆర్ఓగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పిఆర్ఓగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు, దాని తర్వాత గూడూరుకి వెళ్ళారు ఆర్డీఓ గారు. ఆయన పాత్ర ఎక్కువ. ఆయన ఈ రోజు కడపలో మెప్మా అధికారిగా పనిచేస్తున్నాడు. అటువంటి అధికారి పైన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి, నేను సీఎం గారి దృష్టికి తీసుకుని పోయి కూడా దాన్ని నిరపక్షంగా ఆయన పైన ఒక పాత్రని చూడాలని కూడా కోరుకుంటున్నా. ఈ దొంగ ఓట్ల కేసును కూడా మేము పోరాటం చేస్తా ఉన్నాం. మళ్ళా రేపు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుని పోయాం ఆల్రెడీ ఒక పది రోజుల ముందు. మళ్ళా సుప్రీంకోర్టుకు పోతాం. ఎలక్షన్ కమిషన్ కానీ దీనిపైన పట్టించుకోకపోతే మేము సుప్రీంకోర్టుకు హైకోర్టుకు న్యాయస్థానానికి పోయి దీనిలో ఉన్న కర్మకర్తల పైన తీసుకోవాలని చెప్పి కూడా మేము ఆ కోర్టు ద్వారా కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఎందుకంటే ఎంఆర్ఓ లాగిన్స్, ఆర్డీఓ గారి లాగిన్స్, బిఎల్ఓ లాగిన్స్ మొత్తం ఆ రోజు కేవీఎస్ ఆఫీసులో పెట్టి పనిచేశారు. దానికి సంబంధించిన లాటిట్యూడ్ యాటిట్యూడ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. మా దగ్గర అంటే స్థానికంగా ఉన్న వ్యక్తుల దగ్గర ఉన్నాయి. ఆ లాటిట్యూడ్ యాటిట్యూడ్ పెట్టి కానీ ఎంక్వైరీ చేస్తే చాలా ఇది వస్తుంది. ఎందుకంటే ఈ రోజు సిఐడిలో ఉంది కేసు, సిఐడిలో కూడా దర్యాప్తు జరుగుతుంది, ఇంకా స్పీడ్ కాలేదు. కాబట్టి మీ మీడియా ద్వారా కూడా అది కోరుకుంటున్నా. ఇది కానీ జరిగితే ఇటువంటి వ్యక్తుల వల్ల మనం రా భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఏ విధంగా న్యాయ వ్యవస్థ పెద్దదో అదే విధంగా ఎలక్షన్ కమిషన్ అటువంటి పవర్ఫుల్, అటువంటి దాన్నే ఇతను ఈ విధంగా చేశాడంటే దేది కానీ లెక్కలేదు. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వీటన్నిటిపైన దర్యాప్తు చేయాలని మీడియా సోదరుల్ని కోరుకుంటున్నా.
ఫోన్ ట్యాపింగ్ సంబంధం అంటే ఏమన్నా ప్రాథమికంగా మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా? తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ ఎలాంటి పాత్ర ఏ మేరకు ఉంది, ఎంత మేరకు?
సార్, ప్రాథమిక సమాచారం అంటే ఎలక్షన్కి మూడు నుంచి నాలుగు నెలల ముందు నాకు ఒక ఫోన్ వచ్చింది, నెంబర్ కూడా పెట్టుకోండి సార్, మీరు పడుతున్న బాధ మా పార్టీలకు సంబంధం లేదు, మీరు పడుతున్న బాధ చంద్ర నియోజకవర్గంలో మాకు బాధేసి మీకు చెప్తున్నాను, మీ ఫోన్ ద్వారా ఏది మాట్లాడొద్దండి అని చెప్పడం జరిగింది. ఇది చెప్పిన తర్వాత అడిగితే ఫోన్ ట్యాపింగ్ అంటే సార్ మేము ఎక్కువ చెప్పలేము, దయచేసి మాట్లాడొద్దని చెప్పి కట్ చేశారు. ఆ నెంబరు మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ట్రై చేస్తే నెంబరు అవుట్ ఆఫ్ ఇది వచ్చింది. అంటే అతని నెంబర్ మార్చున్నారు, ఎవరు ఎంప్లాయ్ లాగుంది, నెంబర్ పెట్టుకోండా. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణలో తెలుగుదేశం నాయకుల యొక్క ఫోన్ ట్యాపింగ్ తెలంగాణలో చేసిన విధంగా అక్కడ ఇతని పాత్ర, ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇతని పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
ఒకవేళ సిద్ధాధికారులు అడిగితే ఆ సమాచారం ఇవ్వడానికి రెడీ?
నేను రెడీగా ఉన్నా, నేను రెడీగా ఉన్నా. సిట్ అధికారులు ఏది అడిగినా నేను రెడీగా ఉన్నాను. ఇది ఒకటే ఫోన్ ట్యాపింగే కాదండి, దొంగ ఓట్లు ఇస్తా, మొత్తం ఇస్తా. దొంగ ఓట్లు తప్పితే లాటిట్యూడ్ యాటిట్యూడ్స్ కూడా నా సహా ఉంది, మొత్తం ఇస్తా. ఇప్పుడు మేము ఇంత ధైర్యంగా హైకోర్టుకు పోతాం, సుప్రీంకోర్టుకు పోతాం అంటే మా దగ్గర ఎవిడెన్స్ ఉంటేనే కదా వెళ్తాం మేము. కాబట్టి దీన్ని కూడా చూడాలని కూడా కోరుతున్నాను.
గవర్నమెంట్ మీరే కదా సార్?
అనా అదేనా గవర్నమెంట్ మాది అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అనేది సెంట్రల్ కదా, స్టేట్ కాదు కదా.
గవర్నమెంట్ మీరే కదా సార్?
ఎలక్షన్ కమిషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంది, స్టేట్ గవర్నమెంట్ లో ఎలక్షన్ కమిషన్ ఉండదు కదా, మీకు తెలుసు కదా. సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్ కాబట్టి మేము మొన్న కూడా పది రోజుల ముందు పెట్టా, ఆల్రెడీ పెట్టిన దాన్ని బట్టి ఎంక్వైరీ అయింది, ఇది ఇంకా కాలేదని పెట్టా. మళ్ళా టెన్ డేస్ ముందు పెట్టాం, రిప్లై వచ్చింది, యాజ్ ఫార్వర్డ్ చేసాం, మేము పరిశీలిస్తామని. దానికి టైం ఉంటుంది కదా, ఆ టైం తర్వాత ఏ విధంగా న్యాయస్థానాలు పోవాలా, ఏ విధంగా మళ్ళా చేయాలి.
సంబంధించి రిపోర్ట్ వచ్చే అవకాశం.
సార్ తుడా విజిలెన్స్ రిపోర్టు అడిగాను అధికారులు కూడా, సార్ ఎప్పుడు అవుతుంది అడిగితే మేము రాసి మా పై అధికారులకు పంపించాం సార్, పై అధికారుల నుంచి వచ్చినాక మేము మొత్తం దానిపైన మళ్ళీ ఇస్తామని చెప్పారు సార్.
ఇప్పటికీ తుమ్మలగుంట ఉంది సార్. దానికి వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి గ్రామస్తులు అనుకుంటారు. మీడియా.
ఇప్పుడు మేము ఎక్కడ తుమ్మలగుంట పార్కుకు వ్యతిరేకత కాదు సార్, నేను చెప్పి తుమ్మలగుంట పార్కుకు మేము వ్యతిరేకం కాదు. అతను ఆ విధంగా క్రియేషన్ చేస్తా ఉన్నాడు. మేం చెప్పేదంటే తుమ్మలగుంట పార్కు పేరుతో నువ్వు తిన్న తుడా నిధుల పైన మాట్లాడుతున్నావు. పార్కు పైన వ్యతిరేక, పార్కు పైన ఎవరో గ్రీన్ ట్రిబ్యునల్ పైన అది మాకు సంబంధం లేదు. పార్కు పేరుతో తిన్న తుడా నిధుల పైన పోరాటం చేస్తాను, దానిపైన పోరాటం చేస్తాం.
ఇంకా ఉండాలనుకుంటున్నారు కదా, వెంకటేష్ నాయుడు లాంటి వ్యక్తులు ఇంకా ఉండాలన్నారు కదా, వాళ్ళ సమాచారం మీ దగ్గర ఉందా?
అన్నా అన్నా సమాచారం నా దగ్గర కంటే కూడా ప్రజలందరి దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. మీకు తెలియదు ఏంలే, ఇక్కడ తిరుపతి చదవని చంద్ర నియోజకవర్గంలో వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళు ఆయన వెనకాల బంగారం ఎవరైనా ఒక తుడా అపార్ట్మెంట్ సంబంధించిన బిల్డింగ్ కట్టాలంటే ఏ బంగారు షాప్ లో పోయి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చి తీసుకొని వస్తే దాన్ని చేసేవాళ్ళు. ఆ అధికారులు ఇంకా ఉన్నారు కదా. ఇప్పుడు ఒక ఒక వంద ప్లాట్లు ఉండే అపార్ట్మెంట్ వర్క్ జరుగుతా ఉంది ఆ కాలంలో, దానికి పర్మిషన్ కావాలంటే నేను పోయి అటువంటి వెంకటేష్ నాయుడు అక్కడే ఉండాలి, ఆయన పక్కన ఉంటారు ఇద్దరు. ఆయన దగ్గర పోయి కలిస్తే పలానా బంగారు షాప్ పోమంటారు. అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు ఉందన్న. లిక్కరే ఒకటే కాదు, రై రేషన్ బియ్యంలో కూడా ఉంది. మీకు తెలిసినా లేదో, రేషన్ బియ్యం పంపించారు జిల్లాకు సంబంధించిన రేషన్ బియ్యం, అది ఇంకా పెద్ద మాఫియా, అది కూడా ఉంది. దినేష్ అన్న,
తుమ్మలగుంట దేవస్థానం పైన కూడా విచారణ
తుమ్మలగుంట దేవస్థానం పైన కూడా మేము విచారణ పెడతాం. తుమ్మలగుంట దేవస్థానాన్ని మేము ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేయమని కూడా లెటర్ పెడుతున్నాం అన్న. ఎందుకంటే దానికి ఇంత ఆదాయం అంటున్నారు, ఆదాయం దాటి సిఎస్ఆర్ ఫండ్స్ వస్తుంది. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అంటే ఎంతో సమ్ ఆదాయం ఉంది, ఆదాయం దాటినన్నిటి కూడా ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ అవ్వాలి రూల్ ప్రకారం. ఆదాయం మేము చూసుకుంటే దాంట్లో ఎక్కువ ఉంది, నేను పర్టికులర్ చూడాల, దాన్ని కంపల్సరీ ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేయాలి. అది కూడా నేను లెటర్ రాస్తున్నా, ఎండోమెంట్ రాస్తున్నా, సీఎం గారు రాస్తున్నా, ఎండోమెంట్ మినిస్టర్ గారు రాస్తున్నా, గవర్నర్ గారికి రాస్తున్నా, అందరు రాస్తున్నా. దానిపైన కూడా
దానిపైన అవకతవకలు కూడా జరిగింది.
మొత్తం ఉందన్న. ఇప్పుడు మీకు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన తిరుమల వెంకటేశ్వర స్వామికి మనం అందరూ ఇది. మీరు మొన్న మొదటి రోజు కోర్టుకు వచ్చిన రోజు మీరు చూసుంటారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమన్నాడని, దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే చూసుకుంటాడు నన్ను అని చెప్పడం జరిగిందన్న. ఈ రోజు నిజంగా మన చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు చేసిన అదృష్టం అంటే వెంకటేశ్వర పాదాల కింద ఉన్నామంటే దేవుడే వెంకటేశ్వర స్వామి చూసుకున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే మీరు చూశారు, గతంలో local body election M P T C sarpanch election అప్పుడు రేషన్ షాప్ కు సంబంధించిన వెహికల్స్ లో తిరుమల పెద్ద లడ్డు వడ ఏ విధంగా పంపిణీ చేశారు మీరు చూశారు.
నియోజకవర్గ వ్యాప్తంగా. ఆ రోజు దేవుడు అనేవాడు ఉంటే మనం ఈ రోజు మీరైనా నేనైనా ఒక కళ్యాణోత్సవం లడ్డు తీసుకోవాలంటే ఎవరిదో లెటర్ పెట్టి తీసుకోవాలి. అంటే ఎన్ని వేల లడ్లు వచ్చిందంటే దానికి కారణం దేవుణ్ణి మోసం చేశావు. ఇదే కాకుండా దేవుడిని దీంట్లోనే కాకుండా నెయ్యి, కల్తీ నెయ్యిలో కూడా అతని పాత్ర ఉందన్నారు. నేను చెప్పాను కదా, కొందరు అధికారులు ఈ రోజు కూడా భాస్కర్ సపోర్ట్ చేసే దానివల్ల టీడీలో కూడా కొన్ని రావట్లే బయట. కొందరు అధికారుల వల్ల టీడీలో ఆ రోజు పనిచేసిన అధికారులు కొందరు ఉన్నారు ఇంకా అక్కడ, వాళ్ళ వల్ల కూడా దీనికి సంబంధించి రాలా. మేజరున టీడీడీకి సంబంధించిన నెయ్యి కల్తీ వ్యవహారం కంటే కూడా ఈ కేసు పెద్దది. రేషన్ షాప్ వెహికల్స్ లో లడ్లు పెట్టి మొత్తం పంపిణీ చేశారు. ఏ విధంగా ఇచ్చిన ఎంక్వైరీ అది వస్తే చాలా పెద్ద కేసు.
సార్, అప్పుడు మీ మీద దాడి జరిగింది. ఇందాక మీరు మాట్లాడుతున్న ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మీరు మాట్లాడారు. మీరే ఏమైనా సరే తెలంగాణ సిటీకి ఏదైనా సరే అంటే రాసే అవకాశం ఉందా? అంటే మీ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని సంబంధించి, ఎందుకంటే ఏపీలో ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ కాబట్టి.
అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మాకు సంబంధించిన అడ్వకేట్స్ తో మాట్లాడి దానిపైన జరుగుతుంది. అంటే నేను ఈ అంటే మీడియా సోదరులకు కూడా ఈ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టానంటే అదే అదే చెప్తాను.
మీకు చంద్రగిరిలో జరిగింది.
ఈ రోజు కూడా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే నేను పదమూడు రోజులు, ఇప్పుడు ఈ రోజు పద్దెనిమిది రోజులు అయింది. అంటే అమ్మ చనిపోయినాక నేను ఎక్కడ చనిపోయిన రోజు నుంచి బయట రాలా. బయట రాని దానివల్ల ఎక్కడ ప్రెస్ మీట్ పెట్ట పెట్టకూడదు కాబట్టి పెట్టలా. నేను నేను మొన్న ఒక రోజు ఈనాడుకి ఆంధ్రజ్యోతి చిన్న ఫోన్ ఫోన్లో చెప్పడం జరిగింది, కానీ ప్రెస్ మీట్ పెట్టలా. ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. అంటే నిన్న మన హిందూ సంప్రదాయం ప్రకారం చనిపోయిన ఐదో రోజు అత్తగారింట్లో నిద్రపోయిన తర్వాతనే మనం మిగిలినన్ని చేయాలి. అందువల్ల నేను మొన్న పోయి మా అత్తగారింట్లో ఉండి నేను చిత్తూరుకి వచ్చి ఈ రోజు ఇక్కడ రావటం జరిగింది. ఇంకా పైన అన్నిటికీ మాట్లాడి ఏ విధంగా చేయాలో పోతాను. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏది వదలన్నా అన్నిటిపైన పోరాటం చేస్తా. అతను యొక్క మోసాలు, అతని యొక్క కుతంత్రాలు అన్న ఈరోజు చెప్తున్నా అన్న, వైసీపీ కుటుంబ సభ్యులు కూడా నాకు ఫోన్ చేసి అన్న ప్రభుత్వం కరెక్ట్గా చేస్తా ఉంది, మా మా యొక్క బాధ ఈరోజు తీరింది అని చెప్పడం జరిగింది. చెప్పకూడదు పేర్లు, ఎందుకంటే ఆ విధంగా బాధపడిన వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి ఈ దీనిపైన మేము పోరాటం చేస్తాం.